యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. కొరింథీయులు రాసినటువంటి రెండవ పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. నోట్ చేసుకోండి. నెమ్మదిగా చెప్పనా, స్పీడ్గా చెప్పేస్తున్నారు పాస్టర్ గారు అని అనుకుంటున్నారా? కొరింథీయులు రాసిన రెండవ పత్రిక తీయండి, నోట్ చేసుకోండి. ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. పద్దెనిమిదవ వచనంలో ఎనిమిదో లైన్ నేను చదువుతున్నాను. మీ బైబిల్లో అది ఏడో లైన్ రావచ్చు, లేకపోతే అది ఎనిమిదో లైన్ రావచ్చు. ఎందుకంటే ప్రింట్ కొంచెం అటు ఇటు తేడా ఉంటుంది. నాది కొంచెం పెద్ద సైజ్, అక్షరాలు కొంచెం పెద్దగా ఉండటం ద్వారా నాకు ఎనిమిది వచ్చింది. మీది చిన్న ప్రింట్ అయితే మీకు ఏడో లైన్ వస్తుంది. ఏదేమైనా నేను చదువుతున్నప్పుడు ఆ పాయింట్ దగ్గర నుంచి అండర్లైన్ చేసుకోండి. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురని సర్వశక్తుల ప్రభు చెప్పుచున్నాడు. ఎంత మంచి మాట దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురు. నేను ఎలాంటి వాడినో చెప్తున్నానంటే మామూలు మనుషుని కాదని చెప్తూ ఎలా చెప్తున్నాడంటే ఆయన సర్వశక్తి గల ప్రభు చెప్పుచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నాకు తండ్రి లేడు, నాకు తల్లి లేదు, లేకపోతే నేను అనాథగా ఉన్నాను, లేకపోతే నేను సింగిల్ అయిపోయాను, నేను ఒంటరి అయిపోయాను, నాకు ఎవరున్నారు సహాయం, నా బ్రతుకు ఏంటి, బ్రతకటం అవసరమా, ఇలాగ బ్రతుకు ఒంటరిగా ఉన్నప్పుడు, లేకపోతే ఏ ఆధారం లేనప్పుడు ఒక తండ్రి అనేవాడు ఉన్నాడు అనుకోండి, ఆ పిల్లలకి ఎంతో సంరక్షణ ఉంటుంది.